హాయ్ ఫ్రెండ్స్, మనందరం మన ఫ్రెండ్స్తో కలిసి చాలా ట్రిప్స్ వేస్తుంటాం. కానీ ఆ రోజు వచ్చేసరికి కొంతమంది రారు. అలాగే మా గ్యాంగ్లో కూడా ఉన్నారు. సరే, అలా వచ్చిన వాళ్ళు వచ్చారని చెప్పేసి మీ నలుగురం కలిసి అయితే మన్యం జిల్లాలో గల సాలూరుకి 19 కిలోమీటర్ దూరంలో చుట్టూ ఎత్తైన కొండల మధ్య ఉన్న సంబర గ్రామంలో జరిగే అతిపెద్ద జాతరకైతే వెళ్ళిపోయాం. ఈ జాతర ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత రెండవ మంగళవారం నుండి ప్రారంభమై 10 వారాల పాటు జరుగుతుంది. ఉత్తరాంధ్ర నలువైపుల నుండి కొన్ని లక్షలాది మంది భక్తులు ఈ జాతరకు వస్తుంటారు. మేమైతే ముందు అక్కడికి వెళ్ళగానే కొబ్బరి బొండాలు చిన్నవి తీసుకున్నాం. ఒక్కొక్కటి 10 రూపాయలు చెప్పారు, కానీ టేస్ట్ మాత్రం తీయగా ఉంది. ఆ తర్వాత ఊరు బయట ఉన్న కొత్త పోలమ్మ తల్లి ఆలయాన్ని దర్శనంకి వెళ్ళాం. కానీ అక్కడ భక్తులు చూసి మా దర్శనం అంత త్వరగా అవ్వదని తెలిసి బయట నుండి దండం పెట్టుకొని తిరిగి ఊర్లో ఉన్న పోలమాంబ తల్లిని దర్శనం చేసుకుందామని వెళ్ళే దారిలో అక్కడ ఉన్న షాప్స్ అన్నీ చూసుకొని దాంతోపాటుగా మేము తినడానికి అక్కడ తీసుకొని అక్కడ ఉన్న కర్బూజాలు తీసుకొని అదేవిధంగా వేడివేడి శనగపలుకులు తీసుకొని తినేసి అక్కడ మా వాళ్ళైతే చిన్నపిల్లలు ఎక్కేవన్నీ ఎక్కేసి బాగా ఎంజాయ్ చేసేసి మేమైతే అక్కడ మళ్ళీ తిరిగి పోలమాంబ తల్లిని దర్శనం చేసుకుందామని వెళ్ళాం. ఇక్కడ మా దర్శనం అయితే బాగానే జరిగింది. అదేవిధంగా దర్శనం అవగానే మేమైతే ఇక్కడ ప్రసాదం గట్ట ఖర్జూరాలు గట్ట తీసుకొని అక్కడే ఉన్న సంబర్ డ్యామ్ని అయితే చూడడానికి వెళ్దామని అనుకున్నాం. ఈ సంబర్ డ్యామ్ని వెంగళరాయ సాగర జలాశయం అని కూడా పిలుస్తారు. ఇది లొకేషన్ చూడడానికి చాలా అందంగా ఉంది. తరువాత మా ఫ్రెండ్ గాడు వాడి ఫ్యామిలీ కలిసి అక్కడ పండుగ చేసుకుంటున్నారు. మేమైతే అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని మాకైతే అక్కడే మధ్యాహ్నం భోజనం బిర్యానీ విత్ నాటుకోడి తినేసాక మేమైతే విజయనగరం రిటర్న్ బయలుదేరిపోయాం. మీలో ఎవరైనా సంబర్ జాతరకు వచ్చినట్టయితే కామెంట్ చేయండి.